హలో హాయ్ అండి. ఈ డిజైన్ చాలా బాగుందండి. గోల్డ్ అండ్ లైట్ గ్రీన్ వచ్చిందండి. మధ్యలో సిల్వర్ కూడా వాడామండి. చాలా బాగుందండి లుక్. మగ్గం వర్క్ లుక్ వచ్చిందండి. మగ్గం వర్క్ లాగా స్టోన్స్ ఇవన్నీ బీడ్స్ ఇవన్నీ పెడితే కనుక మగ్గం వర్క్ లెక్కే ఉంటుందండి ఇది. చూడండి ఎంత బాగుందో. ఈ మధ్యలో గ్యాప్ ఉన్న దగ్గరల్లా మనం స్టోన్స్ పెడితే మగ్గం వర్క్ లాగా ఉంటుందండి. ఈ వర్క్ కేవలం 700 అండి. స్టార్టింగ్ 350 ఏంటి అంటున్నారండి. మేము అందరికీ రీజనబుల్ రేట్లోనే వర్క్ అందిస్తున్నామండి. అందుకని 350 నుండి స్టార్టింగ్. ఒక్కొక్క హ్యాండ్ని బట్టి మేము వర్క్ వేస్తామండి. వర్క్ నీట్గా లేదేమో అన్న డౌట్ అయితే అవసరం లేదండి. చూడండి ఎంత నీట్గా ఉందో, ఎక్కడ థ్రెడ్స్ కూడా తెగలేదు, నీట్గా ఉంది. చూడండి ఎక్కడ కూడా థ్రెడ్ అనేది లేదు, నీట్గా వస్తుంది వర్క్. ఎక్కడ కూడా మనకి థ్రెడ్స్ కనిపించట్లా, చాలా నీట్గా వస్తుంది. 350 అంటే అందరూ వేయించుకునే విధంగానే మేము రీజనబుల్ రేట్లు ఇచ్చామండి. అంతేగాని వర్క్ సరిగ్గా వేయకో మంచిగా లేకో తక్కువ ప్రైస్ చెప్పటం లేదు. చూడండి నీట్గా చాలా బాగుంది. గోల్డ్ లుక్ మాత్రం చాలా బాగుందండి. మగ్గం వర్క్ సేమ్ మగ్గం వర్క్ ఉన్నట్టే ఉంది. ఇప్పుడు చూడండి గోల్డ్ లుక్ ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఈ వర్క్ కేవలం 700 మాత్రమే. హ్యాండ్ కూడా 10 ఇంచెస్ హ్యాండ్ వస్తుంది, పికాక్ మధ్యలో కూడా వస్తుంది. హ్యాండ్ వర్క్ డిజైన్ చేశాక నేను ఇంకొక వీడియో మళ్ళీ మీకోసం పెడతానండి. ఎవరికైనా ఈ వీడియో ఈ డిజైన్ నచ్చితే కనుక మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మేము మీకు డిజైన్ వేసి డెలివరీ చేస్తాము. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. Thanks for watching.